Peddapalli జిల్లా రామగుండం రీజియన్ త్రీ ఓసీపీ టూలో వాటర్ పైప్ లైన్ మరమ్మతులు చేస్తుండగా ప్రమాదవశాత్తు సైడ్ వాల్ కూలి ఉప్పు వెంకటేశ్వర్లు ఫిట్టర్, విద్యాసాగర్ జనరల్ మజ్దూర్ కార్మికులు మృతి చెందారు. ఉపరితల గనిలోని నీటిని పైకి తోడే వాటర్ పైప్ లైన్ లీక్ అయిందని వర్షంలో మరమ్మతు పనులు చేస్తుండగా ప్రమాదం జరిగినట్లు తోటి కార్మికులు పేర్కొన్నారు. పైప్ లైన్ అరెస్టు చేసే క్రమంలో వర్షంతో నానిన మట్టి గోడలు కూలి కార్మికులపై పడ్డంతో ఇరువురు చనిపోయారు. మరో ఇద్దరు కార్మికులకు తీవ్రంగా గాయాలు కావడంతో వారిని గోదావరిఖని ఏరియా ఆసుపత్రికి తరలించారు. మృతుల బంధువుల రోదనలతో ఆసుపత్రిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని ఎలాంటి గొడవలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. కార్మికుల మృతికి కారణమైన సేఫ్టీ అధికారులపై చర్యలు చేపట్టాలని కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు ఆసుపత్రి ముందు నిరసన వ్యక్తం చేశారు. రక్షణ వైఫల్యమే ప్రమాదాలకు కారణమని నాయకులు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆరు ఇరవై సాయంత్రం జరిగినటువంటి ఓసీ టూ ప్రమాదంలో ఉప్పు వెంకటేశ్వర్లు అనేటువంటి ఫిట్టర్, అలాగే సాగరు అనేటువంటి ఒక జనరల్ మజ్దూర్, ఇద్దరు కార్మిక సోదరులు చనిపోగా ఇద్దరు కార్మికులకు దెబ్బలు తగిలి మట్టి పడినటువంటిది శ్రీనివాసరాజు అయితేంది, అలాగే సమ్మయ్యలు కూడా ఈరోజు హాస్పిటల్కి వచ్చినటువంటి ఈ యొక్క యాక్సిడెంట్కు పూర్తిగా సింగరేణి యాజమాన్యం బాధ్యత వహించాలి. ఆర్జీ త్రీ మరియు ఓసీ టూ అధికారుల నిర్లక్ష్యం, రక్షణ పట్ల శ్రద్ధ పెట్టకపోవడం, ఉత్పత్తి మీదనే శ్రద్ధ పెట్టడం వలన జరిగినటువంటి ప్రమాదాలు, ఈ గని ప్రమాదాలకు బాధ్యులు ఆ యొక్క అధికారులను కఠినంగా శిక్షించి ఇక ముందు ఇలాంటి రక్షణ లేకుండా ఉత్పత్తికి సంబంధించినటువంటి చర్యలు చేపట్టినట్లయితే మా ఉద్యోగాలకు భద్రత ఉండదు అనేటువంటి ఒక భావన అధికారులు కలిగేటట్టుగా ఉంటే, శిక్షలు ఉంటే తప్పితే ఈ యొక్క యాక్సిడెంట్ల పరంపర ఆగదు అనేటువంటిది అర్థమవుతుంది. లీకేజ్ అనేటువంటి సంభవించేటువంటి అవకాశం ఉన్నది. మరి అది మామూలు ఆ మజ్దూర్ సోదరుడైనా ఎవరైనా చెప్పగలుగుతేటువంటి దాంట్లో మరి అధికారులు అలాంటి యొక్క ప్రణాళిక, అలాంటి చర్యలు ఎందుకు చేపట్టి ఈ విధంగా ఆ లీకేజ్ కారకులయ్యి ఆ లీకేజ్ వలన ఈ పనిచేస్తున్నటువంటి చనిపోవడానికి కారకులు అయినరు అని.
ఈరోజు రామగుండం ఏరియా త్రీ ఓసీ టూలో జరిగిన ప్రమాదంలో సింగరేణి నిర్లక్ష్యం స్పష్టంగా కనబడతా ఉన్నది. సింగరేణి యాజమాన్యం యొక్క రక్షణ విభాగము నిర్లక్ష్యం కూడా స్పష్టంగా కనబడతా ఉన్నది. తరచుగా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు జరిగిన ప్రమాదంలో వెంకటేశ్వర్లు అని చెప్పేసి ఫిట్టరు, ఇవాళ విద్యాసాగర్ అని జనరల్ మజ్దూర్ పంపు సెక్షన్కు సంబంధించింది.
ఎయిట్ ఇంచెస్ పైప్ లైను దానికి మధ్యలో ఉన్న రింగులు అరెస్ట్ అయినాయని చెప్పేసి, లీకేజ్ అవుతుందని చెప్పేసి మరమ్మతులు కేటాయించారు. పక్కనే బెంచ్ ఉన్నది. మరి వర్షాకాలం సమీపిస్తున్నది, వర్షం కొడతా ఉన్నది. అయినప్పటికీ కూడా చట్టవిరుద్ధంగా పనులు కేటాయించి ఇలా వాళ్ళ కార్మికుల సావులకు బాధ్యులైన వాళ్ళను కఠినంగా శిక్షించాలి. ఇవాళ డీజీఎంఎస్ ద్వారా ఇరవై నాలుగు గంటలలోపు వాళ్ళను విచారణ జరిపించి అవసరమైతే క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘం బీఎంఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇవాళ అధికారులపైన కఠినమైన చర్యలు తీసుకునేంత వరకు సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘం బీఎంఎస్ అనేది కార్మికుల పక్షాన పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.